Hi friends, happy Krishnashtami to everyone. మా ఇంటికి చిన్న కృష్ణుడు వచ్చాడు చూడండి. మా ఇంట్లో చిన్న చిన్న పాదాలు వేశాను, నడుచుకుంటా వస్తున్నాడు చూడండి. మా ఇంట్లో కృష్ణుడిని తీసి పూజకి రెడీ చేస్తున్నాం. అప్పుడే మా ఇంటికి వచ్చాడు చిన్ని బాలకృష్ణుడు. చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ప్రసాదం కోసం అటుకుల పాయసం రెడీ చేసాం, చూపిస్తాను రండి. దీనికి కావాల్సినవి అటుకులు, బెల్లం, పెసరపప్పు, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని పెసరపప్పుని ఎర్రగా వేయించుకోవాలి. మాడకుండా వేయించుకుంటూ ఉండాలి ఇట్లా. ఇప్పుడు ఎర్రగా వేగుతున్నాయి చూడండి. ఇలా మాడకుండా వేపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పోసుకొని ఇప్పుడు వాటర్ పోసి 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు కడిగి 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొబ్బరి ముక్కలను వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. మాడకుండా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని అటుకుల్ని పోసుకోవాలి. అటుకులను ఎర్రగా వేయించేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెసరపప్పుని ఉడికించుకోవాలి. అటుకులు అయితే వేగిపోయాయండి. తర్వాత ఒక గిన్నె పెట్టి బెల్లం ముక్కలు అందులో వేసి వాటర్ పోసి కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. తీసి చల్లార్చుకోవాలి. తర్వాత 3 గ్లాసుల పాలు కాచుకోవాలి. ఇప్పుడైతే మనకి పెసరపప్పు ఉడుకుతుంది చూడండి. పాలు పొంగుతున్నాయి. పెసరపప్పు కొద్దిగా పలుగ్గా ఉడకంగానే అందులో అటుకుల్ని పోయాలి. కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనకి రెడీగా ఉడికిపోయింది. ఇప్పుడు కాచిన పాలను పోసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అందులో పోయాలి. కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడ్డానికి లూజ్గా ఉన్న కొద్దిసేపటికి పాయసంలాగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చల్లారబెట్టుకున్న బెల్లం పాకాన్ని వడకట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
అంతే అండి, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ప్రసాదం అటుకుల పొంగలి ఎలా చేయాలో చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు అటుకులు, పచ్చి కొబ్బరి తురుము, బెల్లం, డ్రై ఫ్రూట్స్.
ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని
బెల్లంని అందులో వేయాలి. వేసి నీళ్ళు పోసుకోవాలి. తర్వాత అటుకులను నానబెట్టుకోవాలి. 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. తర్వాత ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత బెల్లం తీగ పాకం రావాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి కర్పూరం వేసుకోవాలి. తర్వాత ఇలాచీ పొడి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం స్టిక్కీగా రావాలి. బాగా కలుపుకోవాలండి. తర్వాత నానబెట్టిన అటుకుల్ని వేసి కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, అటుకుల పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకోవాలి. మా ఇంటికి వచ్చిన చిన్న కృష్ణుడు కూడా ఇదే నైవేద్యం. Thanks for watching. Bye. Happy Krishnashtami.